Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఈ వీడియోలో తాటి చెట్లు ఎలా కట్ చేస్తాను, ఆ కట్ చేసిన వాటిని మళ్ళీ ముక్క ముక్కల కింద కట్ చేసి తర్వాత వాటిని పేర్ల కింద ఒక్కొక్క ముక్క రెండేసి ముక్కల కింద కట్ చేసి ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మీకైతే నేను చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, ఎప్పుడూ కూడా చెట్లు కట్ చేస్తాం ఇవన్నీ నేనైతే పెడుతున్నాను, కానీ ఈ చెట్లు అసలు ఎందుకు కట్ చేస్తున్నారు, ఇవి అసలు దేనికి ఉపయోగిస్తారు, దేనికి ఉపయోగపడతాయి అనే డౌట్ అయితే చాలామందిలో అయితే ఉన్నది. వీటిని చెట్లు పడగొట్టిన తర్వాత ముక్కల కింద కట్ చేస్తాం అన్నమాట. వీటిని కట్ చేసి అలాగంటే ఒక్కొక్క తాడు వచ్చేసి 20 ముక్కలు, 22 ముక్కలు అలా తెగుతుంది. ఎందుకంటే అన్ని చెట్లు ఒక సైజులో ఉండవు. ఎక్కువ శాతం మేము కట్ చేసే అన్నీ కూడా పెద్ద పెద్ద సైజు చెట్లు అన్నమాట, బాగా పెద్దవే. ఇదిగోండి, ఇవిడి అయితే నేను గొడ్డలు చీరిన తర్వాత మిషన్ తీసుకుని చీరిన తర్వాత గొడ్డలు తీసుకుని ఇలాగ వెనకమాల కొట్టుకొస్తారనమాట. ఎందుకంటే నేను ఎవరిని మనుషుల్ని వేరే బయట వ్యక్తుల్ని ఎవరిని పెట్టుకోను. నేను నా భార్య ఇద్దరం అలా చేసుకుంటూ ఉంటాం. ఈ పని చేయడానికి మాకైతే కష్టమే, భారమే అయినప్పటికీ మరి కుటుంబ భారాన్ని బట్టి చేయాలి, తప్పదు. చూసేవాళ్ళందరూ అనుకుంటారు చాలా సింపుల్గా చేసేస్తున్నారని. ఈ పని చేయడానికి మేమైతే చాలా కష్టపడతాం. మిషన్ తీసుకుని ప్రతి ముక్క కూడా ఇలాగా చీరతాం అనమాట. చీరిన తర్వాత గొడ్డలు తీసుకుని అది ఇలా రెండు పేర్ల కింద చేయాలి. అలా చేయడం చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అది అలా కొట్టడం చాలా కష్టం. ఎందుకంటే అది గొడ్డలు వచ్చేసి 7 కేజీలు ఉంటుంది. ఆ గొడ్డలను లేపి అలా వేసేసరికి ఆ పేళ్ళు అలా పెడతాయి అనమాట. ప్రతిదీ కూడా అలా పీసుల కింద ప్రతిదీ కూడా ప్రతి ముక్క రెండేసి ముక్కల కింద కట్ చేసి మేము అలా అప్పగించాలి. తాడు కింద అయితే మాకైతే రేటు ఇస్తారు.
అలా మేము ఎన్ని చెట్లు పడగొట్టి ముక్కలు చేసి పేర్ల కింద చేసి వారికి అప్పగిస్తే అలాగా చెట్టు కంప్లీట్ అయినట్టు. ఎన్ని చెట్లు మేము అలా చేస్తే అంతా పనిచేసినట్లు లెక్క. అలా కంటిన్యూస్గా మిషన్ పుచ్చుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది వైబ్రేషన్ బాగాను. మేము కట్ చేసేసి పేర్ల కింద ఎడేసిన తర్వాత అప్పుడు లోడింగ్ తాటర్ వేసుకుని వస్తారన్నమాట. మనుషులు తీసుకుని వాళ్ళు బంట వచ్చి లోడు కట్టుకుంటారు. ఒక తాటర్కి వచ్చేసి 10 టన్నుల వరకు కూడా కట్టొచ్చు. ఇది ట్రాక్టర్ 2 వీల్ ట్రక్ కాబట్టి దీనికి ఒక 2 టన్నులు తక్కువ వేస్తారు. అంటే 6, 7, 8 టన్నులు అలా వేస్తారనమాట. ఈ తాటిపేళ్ళు కూడా చాలా బరువు ఉంటాయండి. వీళ్ళు చాలా కష్టపడతారు.
తినరా, అందుకే తినరా నీ అమ్మ తినరా వరక తిను తినరా.
ముదరతాడన్నా కదరా, ఎవరో సేవలన్నా కదరా, నువ్వే కదా వదిలిన సేవ అన్నా కదా పోరంపోగా.
అలా సరదాగా ఆడతా పాడతా చేసేస్తారనమాట పని.
టిఫిన్ చేసి వెళ్దామా?
ఒక కుటుంబస్తుల్లాగా చేస్తూ ఉంటారు. ఎంతో భారం ఈ పని చేయడం చాలా కష్టం. ఇక్కడ ఉన్న ఈ తమ్ముళ్ళు అందరూ కూడా చాలా కష్టపడతారండి లోడు ఇలా కట్టడానికి. చాలా తెలివితేటలు కావాలి. పైన లోడు కడుతున్న తమ్ముడు చాలా కష్టపడతా కడుతున్నాడు.
ఆ మధ్యలో ఉంది, ఆ మధ్యలో కూడా తీయాలి.
అలా నెత్తి మీద తాటి పేడి పెట్టుకుని వెళ్తే చాలా బరువు ఉంటుంది. అది చూడడానికి మనకు సింపుల్గా ఉంటుంది కానీ
ఏ పోకో దా. ఏం చేస్తున్నారా తమ్ముడయ్యా? తమ్ముడు
ఏమని పెడతాడంట కుర్రోడి?
వడలు కొట్టాలు పోర్రు.
ఈ కుర్రోడికి పెళ్ళి అవ్వలేదు, ఓడలే. 35 సంవత్సరాలు దగ్గరలో ఉంటాయి. ఒక అమ్మాయి నుంచి
36 ఉంటా ముసలిదాన్ని వేస్తున్నాడని చెప్పు.
పెళ్లి కాని పెసదు అని చెప్పేసి చెప్తున్నాడు ఆ తమ్ముడు గురించి, ఇంకా వివాహం అవ్వలేదని చెప్పేసి.
వేసాను వేసాను ఇలా వేసాను నేను కట్టుకుంటాను.
ఇలా లోడ్ కట్టేసిన తర్వాత ఇలాగ ఇటుక బట్టి దగ్గర తీసుకెళ్తారండి ఇలా లోడ్. ఇది మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి, వాళ్ళ అమ్మ కష్టపడుతుందని చెప్పేసి గడ్డలు తీసుకుని వెనకాల కొట్టుకుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. వయసు చిన్నదే కానీ తండ్రిగా నేను, తల్లిగా ఇద్దరం మేము బాగా కష్టపడుతున్నామని చూసి పిల్లలు కూడా మా కష్టాన్ని పంచుకుంటారనమాట. దేవుడు నిజంగా అటువంటి పిల్లలు మాకు ఇచ్చారు.
మొదలు మొదలు ఎలాగే
చేలో అడ్డుగా ఉన్న చెట్లన్నీ ఇలా మిషన్ తోటి కూడా పడగొట్టేస్తున్నారు.
మొదలు మొదలు మొదలు.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నాది వీడియో మీకు ఎలాగనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.